రాజుకి, రాజాది రాజుకి, దేవునికి, ఆకాశ దేవునికి, దేవునికి, దేవుని సుమాసీకి, దేవుని సుమాసీకి, దేవుని సుమాసీకి, దేవుని సుమాసీకి. జయతి బలమెత్తి బలమెత్తి దేవుని సుమరాజుకి, దేవుని సుమరాజు.
ధన్యవాదాలు.
సరిపోయింది. దేవుని చెప్పు తొందరగా. వాక్యం ఏంటి?
నా పేరు అహల్య, మాది మలక్పల్లి. ఏ ఈ పండుగకు ఒక క్వింటల్ బియ్యం వేసుకున్న ఐదు వేల రూపాయలు.
నా పేరు జోసెఫ. నాకు ఆపరేషన్ బండి ఐదు సంవత్సరం ఐదు సంవత్సరాలు పేషెంట్ పడ్డది. అయ్యే ప్రార్థన చేస్తే నా బండి బయటకు ఇద్దాను.
చాలు చాలు చాలు. ఆ ఇద్దరు చెప్తున్నారు.
దేవుని నామానికి వందనాలు. డాడీ గారికి వందనాలు. నా పేరు యశ్వంత్. ఇంటర్లో ఎయిట్ ట్వంటీ త్రీ మార్క్స్ వచ్చాయి.
ప్రైజ్ the lord అండి. నా పేరు మహోన్నత. లాస్ట్ ఇయర్ జూలై సిక్స్టీన్త్ రోజు నాకు బాబు పుట్టి సిక్స్ మంత్స్లో హై బీపీ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కాక లోపల చనిపోయింది. అయితే నేను ఏడ్చుకుంటూ కాళ్ళకి ప్రేయర్ చేసి చెప్పినప్పుడు డాడీ నా గురించి ఎంతగానో ప్రేయర్ చేసిండు. నార్మల్ అయితే కూడా ప్రే చేయాలని డాడీ ప్రే చేసిన ఒక టెన్ మినిట్స్కి బేబీ బయటకు వచ్చేసింది. దానికి ఎంతగానో నాకు ధైర్యం చెప్పిండు.
జరిపి కూర్చుండబెట్టండి.
మళ్ళీ త్రీ మంత్స్ నుంచి కన్సీవ్ అయినప్పుడు ప్రతి స్కాన్కి డాడీ నా కోసం ఎంతగానో బాధగా ప్రే చేసిండు. అయితే లాస్ట్.
మూమెంట్లో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది, మళ్ళీ బీపీ వచ్చే ఛాన్సెస్ ఉందని చెప్పినప్పుడు డాడీకి ఏడ్చుకుంటూ ప్రే చేసినప్పుడు ఏం కాదమ్మా భయపడకు నేనున్నా అని చెప్పేసి డాడీ నాకు ఎంతో ధైర్యం ఇచ్చిండు. మళ్ళీ అదే ఎగ్జాక్ట్ జూలై సెవెంటీన్త్కి నాకు మళ్ళీ చర్చిలో పాదాలు ప్రే చేసినప్పుడు నేను కొడుకు నా కోసం ఏడ్చుకుంటూ పాదాలు ప్రే చేసిన డాడీ వాళ్ళకి కూడా ఎంతగానో కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఆమేన్. హల్లెలూయా.
రెండవ సమూయేలు గ్రంథము. परमेश्वर के वचन में पढ़ेंगे दूसरा शमूएल की पुस्तक।
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
हालेलुया, हालेलुया, हालेलुया।
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా,
मसीह में मेरे प्रिय परमेश्वर के लोगों,
చదువు
అయితే అయితే దావీదు పదిహేను అధ్యాయం ముప్పై వచనం.
చెప్పండి వచనం. ప- పదిహేను అధ్యాయం ముప్పై వచనం.
అయితే దావీదు
पंद्रह अध्याय तीस वचन।
అయితే దావీదు ఒలివ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్షకులు లేకుండా కాలి నడకను వెళ్ళెను.
ఒలివ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్షకులు లేకుండా కాలినడకన వెళ్ళెను.
చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారి తలలు కప్పుకొని ఎవరికి చూపెట్టలేక వారు ప్రయాణం చేస్తా ఉన్నారు.
देखिए, वो अपना सिर को ढांक करके अपना चेहरा को दिखाए बिना वो यात्रा कर रहे हैं।
సౌండ్ సెట్ చేయండి బాబు, సౌండ్ సెట్ చేయండి. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా,
मसीह में मेरे प्रिय परमेश्वर के लोगों,
కొన్నిసార్లు మన శత్రువుల యొద్ద మనం ముఖం ఎత్తుకోలేకపోతా ఉంటాం.
और कई दफा हम लोग हमारे शत्रुओं के सामने सिर उठा के नहीं चल पाते।
కొన్నిసార్లు మన ముఖాన్ని ఎత్తుకోలేని పరిస్థితుల్లో ఉంటాం మనము.
कई दफा हम लोग अपना सिर को उठाने के परिस्थिति में नहीं रहते हैं।
ఎందుకంటే మన జీవితంలో దేవుని కార్యము జరగకపోవడము,
हो सकता है हमारे जीवन में परमेश्वर के कार्य ना होना
మన జీవితంలో శ్రమలు రావడము,
और हमारे जीवन में दुख आना,
మన జీవితంలో కష్టాలు పోకపోవడము.
हो सकता है हमारे जीवन में मुसीबत नहीं जाने के कारण,
కానీ దేవుడు ఈ రోజు మీ అందరి తలలను పైకెత్తబోతా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.
लेकिन।
క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, దేవుని పరిశుద్ధ నామానికి కోట్లాది కృతజ్ఞత స్తుతి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు జ్యోతి ప్రార్థనా పండుగలు ఈ రోజుకు ఇరవై సంవత్సరాలు ప్రారంభించి మరి దేవుడు ఐదు రోజులు విజయవంతంగా జరిగించినందుకు వందనాలు. ఈ క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరానికి పండుగలకు వచ్చిన వారు అనేక మంది శాంతితో, సమాధానంతో, రక్షణతో, పరిశుద్ధాత్మతో నింపబడి అనేక ఆశీర్వాదాలు పొందారు. ప్రజలందరూ దేవుడు ప్రేమ స్వరూపి కనుక ప్రేమ కలిగి, సమాధానం కలిగి, సుఖ సంతోషాలతో దేవుని మనసు కలిగి జీవించాలని, మరి దేవుడు ఆయన ఏ విధంగా మానవుని ప్రేమించిండో మనం కూడా ఒకరినొకరు ప్రేమించుకొని ఆయన లోకానికి త్వరగా రాబోచున్న రాకడ కొరకు సిద్ధపడుతూ ఆయనతో జీవించాలని ముగిస్తున్నాను. God bless you. Media సహోదరులు కూడా వందనాలు చెల్లిస్తూ భక్తులందరూ ఏ ఇబ్బంది లేకుండా సంతోషంతో, సమాధానంతో అనేక మేలులు పొంది సాక్ష్యాలు చెప్పారు. God bless you.